Bigg Boss లైవ్‌లో ఒక్కసారి చూస్తే తనూజ వర్సెస్ దువ్వాడ మాధురి అనేది కొనసాగుతుంది. తనూజ అయితే దువ్వాడ మాధురిని నిన్న నువ్వు భరణి గారికి సపోర్ట్ చేసినట్టు చేసి శ్రీజ టీంలో మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయావునని తనూజ అయితే దువ్వాడ మాధురికి అద్భుతమైన క్వశ్చన్ వేసింది. ఇక దువ్వాడ మాధురి ఏం రివర్స్ ఆన్సర్ ఇచ్చిందంటే, నేను ఇప్పుడు భరణి గారికి సపోర్ట్ చేశాను అనుకో, ఆయన హౌస్లోకి వస్తారు, హౌస్లోకి వస్తే నువ్వు భరణి గారిని తప్ప నన్ను ఎక్కడ లెక్క చేయవు, ఖాతరే చేయవు. ఇప్పుడు అమ్మ అమ్మని పిలుస్తున్న దాన్ని కాస్త తర్వాత నాన్న నాన్న అంటూ ఆయన తోకనకలే తిరుగుతావు తప్ప నువ్వు నన్ను అయితే ఎక్కడా పట్టించుకోవని తనుజకి చెప్పగానే తనూజ అయితే తనూజ ఒకే ఒక కౌంటర్ ఇచ్చుకుంది దువ్వాడ మాధురికి. నాన్న అనే పదం అయితే నా నోట్లోంచి వస్తుంది, అదే అమ్మ అనే పదం అయితే నువ్వు నా పక్క నుండి నా వెనకాల తిరుగుతున్నావు కాబట్టి నేను ఏదో క్యాజువల్గా నేను అంటున్నానే తప్ప నిజంగా నేను అమ్మ అని పిలవాలని అయితే నాకు కాదు. నువ్వు బయటికి వెళ్ళిపోయినా సరే నాకు పరక్ పడదు, అదే మా నాన్న బయటకు వెళ్ళిపోయినా మా నాన్న నా వల్ల వెళ్ళిపోయాడని చెప్పడంతోనే నాకు చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది. మాది రియల్ బాండింగు, నీది నాది రియల్ బాండింగ్ అయితే కాదు, ఇది నేను బల్ల గుద్ది చెప్తున్నాను అయితే దువ్వాడ మాధురికి తనూజ అయితే కౌంటర్ ఇచ్చుకుందనే చెప్పొచ్చు లైవ్లోని. మాధురి కూడా తనూజతో ఫేక్ బాండింగే చేస్తుందని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తనూజతో మాధురి ఉంటే ఖచ్చితంగా ఓట్ బ్యాంకింగ్ పెరుగుద్ది, తనూజ ఓట్స్ అన్ని కూడా నాకు పడతాయని ఆ ఉద్దేశంతోనే తనూజతో ఉంటుంది తప్ప మాధురి నిజంగా రియల్ బాండింగ్ అయితే తనూజతో మెయింటైన్ చేయట్లేదని అయితే మనకు అనిపిస్తుంది. సో నేనైతే శ్రీజని సపోర్ట్ చేయడానికి కారణం ఇదే తనూజ అంటూ నిజమైతే ఒప్పుకున్నది. ఇక భరణి గారు వస్తే నువ్వు నన్ను దేకవు కాబట్టి అందుకే నేను భరణి గారికి సపోర్ట్ చేయకుండా శ్రీజకి మాత్రమే సపోర్ట్ చేశాను. నిజానికి చెప్పాలంటే నాకు శ్రీజతోటి చాలా పెద్ద గొడవ అయినప్పటికీ కూడా ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి నేను శ్రీజకు సపోర్ట్ చేశాను తనుజ, నువ్వు నన్ను ఏమనుకోవద్దని తనుజకైతే మాధురి సారీ చెప్పడం జరిగింది. అయినా సరే తనుజ ఎక్కడా కనికరించలేదు. నువ్వు నువ్వేదో బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఎంజాయ్ చేయడానికి వచ్చావు తప్ప బిగ్ బాస్ హౌస్ లో వచ్చి ఆట ఆడి కప్పు గెలవాలని అయితే నీకు ఎలాంటి ఉద్దేశం లేదు మాధురి గారు. సో నేనైతే ఈ రోజు నుంచి నీతో ఎంత వరకు ఉండాలో అంతవరకే ఉంటాను అంటే తనుజకు కూడా మాధురి ఏం చెప్పిందంటే, నేను ఎలాగో ఈ వీక్ వెళ్ళిపోతానమ్మా, నువ్వు నాతో ఉన్నా పర్లేదు ఉండకపోయినా పర్లేదు, సో నీ ఇష్టమని అయితే అక్కడి నుంచి అయితే మాధురి వెళ్ళిపోయింది. తనుజ కూడా ఇలా వెళ్ళిపోయింది. సో దువ్వాడ మాధురి హౌస్ లో తనుజతో రియల్ బాండింగ్ తో ఉందా లేదా ఫేక్ బాండింగ్ తో ఉందా అనేది కామెంట్ పెట్టండి. ఇక శ్రీజ వర్సెస్ భరణి అన్నట్టయితే కొనసాగింది. ఎవరు రీఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.